ఒక పక్షి కోసం ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ అధికారులు దాదాపు నలభై ఏళ్లుగా వెతుకుతున్నారు. దాని జాడ కనిపెట్టడానికి కెమెరా ట్రాప్స్ అమర్చి మరీ జల్లెడపడుతున్నారు. కనీసం ఆ పక్షి చేసే శబ్దాలనైనా రికార్డ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అరుదైన ఆ పక్షే కలివికోడి. గోదావరి, పెన్నా నదీ పరివాహక లోయల్లో కనిపించే ఈ కలివికోడి పంతొమ్మిది వందలు నాటి నుంచి పెద్దగా కనిపించడం లేదని అటవీ అధికారులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి తొలివారంలో ఐతన్న అనే స్థానికుడికి కలివికోడి దొరికిందని, దానిని ముంబైలోని the Bombay Natural History Society the Bombay Natural History Society B N H S కి తీసుకెళ్తుండగా చనిపోయిందని అటవీ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఆ చనిపోయిన పక్షిని బాంబే నేచురల్ హిస్టరీ సొసైటీ మ్యూజియంలో ఉంచారు. ఆ తర్వాత కలివికోడి మళ్లీ కనిపించిన దాఖలాల్లేవని అధికారులు చెప్తున్నారు. అయితే వైఎస్ఆర్ జిల్లా, కడప జిల్లా, రెడ్డిపల్లి ప్రాంతంలోని చిట్టడవుల్లో ఈ పక్షిని చూశామని స్థానికులు కొందరు చెప్పారని, కానీ అధికారికంగా ఎలాంటి ఆధారాలు లేవని వారంటున్నారు.